నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళకముందు ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి. ఈ హౌస్ వచ్చేసి one eighty three square yards east face house అండి. ఇది బోర్ అండి, బోర్ విత్ మోటారు, వాటర్ సఫిషియెంట్గానే ఉన్నాయి. ఇది వచ్చేసి మున్సిపల్ వాటర్ కోసం సంప్ అండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఇటు వచ్చేసి స్టెప్స్ కింద ప్లేస్ అండి. ఇక్కడ వరండాలో చూడండి పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. East face main door, teak వుడ్తో చేసిన మెయిన్ డోర్ అండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇంట్లో ఫ్లోరింగ్ మొత్తం కూడా టైల్స్ ఇచ్చారు. ఎదురుగా టీవీ షెల్ఫ్ అండి. ఇక్కడ ఇటు నార్త్ సైడ్ వచ్చేసి మనకు డోర్ ఇచ్చారు. దాని పక్కన యూపీవీసీ విండోస్ ఇస్తున్నారండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. డైనింగ్ హాల్కును లివింగ్ రూమ్ మధ్యలో చూడండి ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చారు. హౌస్కు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు వాష్ బేసిన్ ఇస్తారు. దాని పక్కనే విండో ఇచ్చారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు పూజ రూము, దాని పక్కనే ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా చూడండి హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్. కిచెన్లో కూడా చూడండి టైల్స్ పై వరకు పేస్ట్ చేశారండి. అదేవిధంగా ఇక్కడ వాష్ ఏరియాకి వెళ్తానికి కిచెన్కి ఒకటి డోర్ ఇచ్చారండి. ఇక్కడ స్టెప్స్ కింద మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ ఈ వాష్ ఏరియా దగ్గరికి వస్తానికి ఇక్కడ ఒక డోర్ కూడా ఇచ్చారు. హౌస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది one eighty three square yards east face house అండి. ఫుల్ ఎల్ఆర్ఎస్ పెయిడ్ అండి. ప్లాట్కి లోన్ కూడా వస్తుంది. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. మీరు ఒకవేళ లోన్ చేయించుకోలేకపోతే బిల్డర్ లోన్ చేసిస్తారండి. ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇందులో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారండి. ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూడండి షెల్ఫ్లు చాలా ఇచ్చారు. విండోస్ వచ్చేసి మనకు టూ సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారండి. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా టైల్సే ఇచ్చారు. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి మాస్టర్ బెడ్రూము. ఇదంతా ఫాల్ సీలింగ్. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్. దాని పక్కనే ఒక చిన్న విండో కూడా ఇచ్చారండి. ఇది అటాచ్డ్ వాష్రూము. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో టైల్స్ వర్క్ అయిపోయింది. ఇందులో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇంకా ఫిట్ చేయలేదండి, చేసిస్తారు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి.
ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి మనకు చూడండి చాలా షెల్ఫ్లు ఇచ్చారు. వెంటిలేషన్కి యూపీవీసీ విండో ఇచ్చారండి. రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయండి, ఎందుకంటే ఇది one eighty three square yards east face house అండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చేసి మనకు ఫాల్ సీలింగ్ కూడా చేశారు. అదేవిధంగా అక్కడ డోర్ మీద లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా, అది ఓపెన్ కిచెన్, దాని పక్కనే పూజ రూమ్ అండి. ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేస్. ఇది ఆర్చిలాగా డిజైన్ కూడా ఇచ్చారు చూడండి. ఇటు నార్త్ సైడ్ ఒక door, east side main door ఇచ్చారు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక త్రీ ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైటే వేశారు. అదేవిధంగా ఇది బ్యాక్ సైడ్ అండి. ఇక్కడ హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. పార్కింగ్ ప్లేస్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ ట్యాప్స్ కూడా అదేవిధంగా గోడకు చూడండి టైల్స్ పేస్ట్ చేశారు. వాషింగ్ మిషన్ కానీ ఇటుపక్క ఇన్వర్టర్ కానీ పెట్టుకుంటానికి కూడా మనకు స్పేస్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ కండి. ఈ స్టెప్స్ కూడా చూడండి ఫ్లోరింగ్ అయితే గ్రానైట్ ఇచ్చారు. దానికి స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. బాల్కనీలో కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. అదేవిధంగా ఎలివేషన్లో స్టీల్ రైలింగ్తో పాటు గ్లాస్ ఫిట్టింగ్ కూడా చేశారు చూడండి ఇక్కడ. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి, ఈస్ట్ ఫేస్. దాని పక్కనే పెద్ద టైల్స్ ఇచ్చారు చూడండి ఎలివేషన్లో. ఇది మెయిన్ డోర్ అండి ఈస్ట్ ఫేస్ది. ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారండి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో చూడండి లివింగ్ రూమ్ చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్. ఇందులో కూడా ఫ్లోరింగ్ అంతా కూడా మనకు టైల్సే ఇచ్చారు. ఇటు నార్త్ సైడ్ కూడా చూడండి ఒక డోర్ ఇచ్చారండి. విండోస్ వచ్చేసి రెండు ఇచ్చారు హాల్లో. టీవీకి షెల్ఫ్ చూడండి చాలా స్పేషియస్గా ఇచ్చారు, పెద్దది. ఇక్కడ కూడా డైనింగ్ హాల్కు లివింగ్కు మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఇది మనకు డైనింగ్ ఏరియా అండి. ఈ డైనింగ్ ఏరియాలో చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారండి. ఓపెన్ కిచెన్, దాని పక్కనే పూజ రూమ్ కూడా ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూము హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఫిట్ చేశారండి. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇది షెల్ఫ్లు కూడా చూడండి ఎక్కువనే ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. వాష్ ఏరియాకి వెళ్తానికి ఇక్కడ ఒక డోర్ కూడా ఇచ్చారు.
ఇదంతా కూడా వాష్ ఏరియా అండి. ఇక్కడ కూడా చూడండి టైల్స్ హాఫ్ వరకు పేస్ట్ చేశారు. అదేవిధంగా ఒకవేళ పని మనిషి వచ్చి ఇక్కడ వర్క్ చేసుకొని వెళ్ళిపోతానికి ఇక్కడ ఒక ఐరన్ డోర్ కూడా ఇచ్చారండి. ఎవరైతే హౌస్ తీసుకుంటారో వారు ఆఫీస్కి వెళ్తే ఒకవేళ ఇంట్లో ఎవరు లేకపోతే ఇట్లా స్టెప్స్ దగ్గర వచ్చేసి ఈ డోర్ ఓపెన్ చేసుకొని ఇక్కడ వాష్ ఏరియాలో వర్క్ చేసుకొని వెళ్ళిపోతానికి ఇక్కడ ఇది స్పేస్ ఇచ్చారండి. ఇక్కడ ఈ కిచెన్లో ఈ డోరు ఇది లాక్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. అదేవిధంగా ఈ డైనింగ్ ఏరియా అండి ఇదంతా. ఇక్కడ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇందులో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. nagaram మున్సిపాలిటీ కిందకి వస్తుంది. ఇది nagaram మున్సిపాలిటీలో ఉందండి. ఆన్లైన్ పర్మిషన్స్ అన్నీ కూడా. ఇది మాస్టర్ బెడ్రూము. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఈ nagaram మున్సిపాలిటీని జిహెచ్ఎంసీలో కలుపుతున్నారండి. ఇంకా రేట్లు చాలా ఎక్కువైపోతాయి. ఇది వచ్చేసి మనకు one eighty three square yards east face G plus one house అండి. దీని ప్రైస్ వచ్చేసి కోటి యాభై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇందులో కూడా చూడండి టైల్స్ పై వరకు ఇచ్చారు. ట్యాప్స్ షవర్ ఇంకా ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. దీని ప్రైస్ వచ్చేసి వన్ క్రోర్ ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. లోన్ కూడా వస్తుంది. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఒకవేళ మీరు హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. హౌస్ అయితే చూడండి రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చు. ఇక్కడ మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, మున్సిపల్ వాటర్ ఉందండి. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా లివింగ్ రూమ్ ప్లేసు. ఇక్కడ చూడండి బాల్కనీ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇటు నార్త్ సైడ్ వచ్చేసి ఒక త్రీ ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఇక్కడ లాస్ట్కి వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారు. దాని పక్కనే వాష్రూమ్ కూడా ఇచ్చారండి. ఒకటి ఎక్స్ట్రా వాష్రూమ్ కూడా ఇచ్చారు ఇక్కడ. ఇదంతా కూడా మనకు one eighty three square yards అండి. మీరు చూడండి చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయి. ఇంటి ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. ఈ స్టెప్స్ వచ్చేసి డాబా మీదకండి. ఇక్కడ దీనికి కూడా చూడండి మొత్తం స్టీల్ రైలింగ్ అయిపోయింది. ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ రెయిన్ వాటర్ రాకుండా స్టెప్స్ మీద మొత్తం స్లాబ్ వేసి క్లోజ్ చేశారండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి చుట్టూ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉన్నాయి, చుట్టూ హౌజెస్ ఉన్నాయండి. ఇది ఇదంతా కూడా మనకు డాబా మీద ప్లేస్ అండి ఇదంతా.
అదేవిధంగా ఇక్కడ థౌజండ్ లీటర్వి చూడండి, రెండు వాటర్ ట్యాంక్స్ ఇచ్చారు థౌజండ్ లీటర్వి. చుట్టూ హౌజెసే ఉన్నాయి, ఉండొచ్చండి. Thank you అండి, thank you for watching. Please మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.